హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి మా వాడి కోసం మేము ఈ కిటీ బ్యాంక్లో సంవత్సరం నుంచి దాచిపెట్టుకుంటున్నాం అనమాట. వన్ ఇయర్ నుంచి మా వాడైతే అస్సలు ఆగడం లేదు. చుట్టాలు ఇచ్చిన డబ్బులు మేము మంత్లీ ఇంత అనేసి మా దగ్గర ఉన్నప్పుడల్లా అనేసి దీంట్లో వేస్తూ ఉంటాం అనమాట. దీన్నైతే ఇప్పుడు పగలగొట్టేద్దాం రండి, ఆలస్యం ఎందుకు మరి. వావ్, పగిలిందని ఎంతమంది అనుకున్నారండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్కి ఫైనల్గా పగిలిపోయింది. వావ్, ఎంత ఎన్ని డబ్బులు కదా. నాకు ఇలా పగలగొట్టడం చాలా ఇష్టం అండి. ఇట్లా బయట కౌంట్ చేస్తే బాగోదనేసి ఇంట్లోకి వచ్చేసి కౌంట్ చేద్దాం అనేసి ఇంట్లోకి తీసుకువెళ్తున్నాం అనమాట. ఇలా ఎవరైనా ఇచ్చినవి ఇలా దాచిపెట్టుకొని ఉంటే మంచిదన్నమాట. సో మనకి లేనప్పుడు యూజ్ అవుతాయి. ఈ డబ్బులతో మేము మా వాడికి పుట్టెంటుకలు ఇంకా తీయలేదు, తిరుపతి వెళ్తున్నాము. సో ఈ డబ్బులతోనే వెళ్ళి రావాలనేసి అనుకున్నామండి. సో దీన్ని వన్ ఇయర్ నుంచి దాచిపెట్టుకుంటున్నాం. ఎంతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గెస్ చేసి. మా వాడైతే అస్సలు ఆగడం లేదు, తీయడం తీయడమే పెద్ద నోటు తీసేశాడు. తీసి వాళ్ళ డాడీకి ఇస్తున్నాడు, చాక్లెట్ తీసుకురమ్మని, చాకీ చాకీ అనేసి. ఓకే అనేసి వాళ్ళ డాడీ తీసుకున్నాడు అనమాట. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ నోట్స్ కౌంట్ చేసి కౌంట్ చేసి పక్కన పెట్టేశాను, గాలికి ఉండట్లేవు అనేసి. మళ్ళీ వాళ్ళ డాడీ అన్నాడు సరిగ్గా కౌంట్ చేయమంటే కౌంట్ చేస్తున్నాను. వాళ్ళ డాడీ టూ హండ్రెడ్ కౌంట్ చేస్తున్నారండి. ఫైవ్ హండ్రెడ్ నోట్స్ నాకు ట్వంటీ ఫైవ్ నోట్స్ వచ్చినాయి, అంటే twelve thousand five hundred rupees ఉన్నాయి. ఇక్కడ టూ హండ్రెడ్ వచ్చేసి వాళ్ళ డాడీ కౌంట్ చేస్తున్నాడు. ఇంకా టూ హండ్రెడ్ వచ్చేసి మాకు సెవెంటీన్ నోట్స్ వచ్చినాయి. సెవెంటీన్ అంటే three thousand four hundred rupees ఉన్నాయండి టూ హండ్రెడ్ నోట్స్. చూసారు కదా. ఇక్కడ నేను హండ్రెడ్ రూపీస్ దాచి చూస్తున్నాను. హండ్రెడ్ రూపీస్ కౌంటింగ్లు ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ కౌంట్ చేసినప్పుడు ఎంత వచ్చినాయి అనేది చెప్తాను. సెవెంటీన్ నోట్స్ ఉన్నాయి ఇవి పూర్తిగా. మావాడైతే ట్వంటీ రూపీస్ తీసుకొచ్చి కెమెరా ముందు చూపిస్తున్నాడు. వాడికి ఏం అర్థమైందో ఏమో పాపం, అస్సలు ఆగడం లేదు. వాడిని మా తమ్ముడు పట్టుకున్నాడు. మళ్ళీ అయినా అస్సలు ఆగడకపోతే మళ్ళీ వాడిని పోయి మంచం మీద కూర్చోబెట్టేశాము. టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి చెప్పాను కదా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి సెవెంటీన్ నోట్స్. హండ్రెడ్ రూపీస్ వచ్చేసి సెవెంటీన్ నోట్స్ అంటే సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయండి. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ ఫోర్ నోట్సే వేసామండి. So four notes two hundred ఉన్నాయి. నెక్స్ట్ ట్వంటీ రూపీస్ చేస్తున్నాను. టెన్ ట్వంటీ టెన్ నేను టెన్, వాళ్ళ డాడీ ట్వంటీ. వాళ్ళ డాడీ ట్వంటీ రూపీస్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? ట్వంటీ రూపీస్ ఇక్కడ మాకు టెన్ నోట్స్ వచ్చినాయి. టెన్ అంటే టూ హండ్రెడ్ నో రూపీస్. ఇక్కడ నాకు టెన్ రూపీస్ వచ్చేసి thirteen notes one thirty rupees వచ్చినవి. Five rupees two rupee one rupee నేను కౌంట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ అంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది అన్నట్టు ఒకేసారి చేసి చూపించేస్తాను. ఇక్కడ మావాడు కూడా ఆగడం లేదు, సో దానికోసం అనేసి చేసే చూపిస్తానండి. ఇక్కడ నేను అన్నీ గాలికి ఎగిరిపోతున్నాయి అనేసి పక్క ఒక రాయి పెట్టేసుకుంటున్నాను అన్నిటి మీద.
ఫ్యాన్ గాలికి అస్సలు ఆగడం లేదండి అవి. ఇప్పుడు కాయిన్స్ లెక్క వేసేద్దాం మరి. ఇక్కడ five rupees, two rupee, one rupee separate చేసేసినాం మేము. టూ రూపీ లాస్ట్కి ఫైవ్ హండ్రెడ్ ఎంత అనేది చెప్తాను. Five hundred, two two hundred, hundred, fifty, twenty, ten rupees. నేను కొంచెం లెక్కలలో వీకేనండి, అందుకని మా వారు మళ్ళీ నా మీద డౌట్తో మళ్ళీ కౌంట్ చేస్తున్నారు. ఫైవ్ ఫైవ్ రూపీస్ వచ్చేసి థర్టీ ఫోర్ అంటే sixty seven one seventy rupees. Two rupees ఏమో వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ ఉన్నాయి. వన్ రూపీవి ఎయిటీ సెవెన్ రూపీస్. మొత్తం sixty two thirty thirty four coins వచ్చినాయండి. అంటే five rupees thirty four, sixty two rupees వచ్చేసి sixty two, one rupee eighty seven. మా చేసేది ఏం లేక వాళ్ళ డాడీ మొత్తం వాడు కలిపేశాడండి, మళ్ళీ లెక్కేసుకుంటూ కూర్చున్నాడు అనమాట. ఇలా మనకి లేనప్పుడు ఇలా దాచిపెట్టుకుంటే లేనప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ఎప్పుడు ఎమర్జెన్సీ టైంలో మీరు కూడా ఇప్పటి నుంచి ఇలా పెట్టేసుకోండి. పెట్టిన వాళ్ళు అయితే పెట్టిన వాళ్ళు అయితే మంచిదేనండి. సో నా వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, పెట్టని వాళ్ళు అయితే కంపల్సరీగా ఇప్పటి నుంచి ఇలా మెయింటైన్ చేయండి. టోటల్ రూపీస్ వచ్చి eighteen thousand five eleven rupees వచ్చినాయి మాకు. వీటితోనే మేము తిరుపతి వెళ్ళబోతున్నాం. వెళ్ళి రావడానికి సరిపోతాయో లేదో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే సరిపోతాయి అనిపిస్తుంది. ఈ రూ వన్ రూపీ నేను ఎప్పటి నుంచో ఫిఫ్త్ క్లాస్ నుంచి దాచిపెట్టుకున్నానండి. చాలా ఇష్టం నాకు. సో నా వీడియో మీకు అయితే నచ్చితే please like, share and subscribe. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.